game changer trailer ఎలా అనిపించింది అన్న?
game changer అయితే మాస్ మసాలా అయితే కాదు కానీ but one of the soft movie. So మనం చూసుకుంటే ఒక నాన్నకు ప్రేమతోలో ఇట్లా ఫైట్స్ లేకుండా లాజిక్తో విలన్ని ఓడించడం జరుగుద్ది. సో ఈ మూవీ కూడా నాకు తెలిసి అలాగే ఉండబోతుంది. అండ్ నెక్స్ట్ థింగ్, ఈ మూవీలో ram charan గారు పోలీస్ గెటప్తో పాటు ఐఏఎస్గా కూడా చేయబోతున్నారు. సో ఐఏ కలెక్టర్గా ram charan గారు వందకి వంద మార్కులు పడతాయని చెప్పి అనుకుంటున్నా. మేబీ ఆంధ్ర పాలిటిక్స్ బేస్డ్గా ఈ మూవీ తీసారని చెప్పి నేను అనుకుంటున్నా.
ఓకే అన్న, మనం చూసుకున్నట్టయితే అంటే pawan kalyan గారి సీన్స్ ఉండే అవకాశాలు ఉన్నాయి, ఇప్పుడు జరుగుతుంది కదా అని దిల్ రాజు గారు చెప్పారు, ఏపీలో జరుగుతున్నట్టు. ఎలా ఉంటుంది అన్న?
మేబీ pawan kalyan గారి సీన్స్ కూడా ఉండొచ్చు, ఎందుకంటే I think pensions కానీ ఇంకా కొంతమంది pawan kalyan గారు కొన్ని కొన్ని చోట్ల మోటివేషన్స్ చేయడం కానీ అలాంటి సినారియో అయితే ఈ మూవీలో కనబడుతుంది అనమాట.
ఉమ్.
సో
ఓకే, ram charan గారు ఎలా అనిపించారన్న ట్రైలర్లో మీకు?
నాకు ఒక గెటప్ అయితే శోభన్ బాబులో కనబడ్డారు, ఇంకో ఇంకో గెటప్లో అయితే కనుక ఒక స్టూడెంట్ లాగా, అండ్ నెక్స్ట్ ఒకటేమో కార్పొరేట్ సీఈఓ ఎట్లయితే ఉంటారో అట్లా కనపడడం జరిగింది అనమాట.
ఆ. ఉమ్. ఓకే.
సో I think ఎవరైతే స్టూడెంట్ ram charan ఉంటాడో ఆయన కార్పొరేట్ సీఈఓ అవుతాడు, ఇంకో ఆయన కలెక్టర్గా ఉంటారు కదా, ఆయన పోలీస్ నుంచి కలెక్టర్ అవుతారని చెప్పి అనుకుంటున్నా. I think ఈ మూవీలో ఒక రామ్ చరణ్కి బలం ఉంటుంది, ఇంకో రామ్ చరణ్కి బ్రెయిన్ ఉంటుంది అట్లా.
ఓకే అన్న, ఇంకో విషయం చూసుకున్నట్టయితే సూర్య గారు ఎలా అనిపించారన్న మీకు విలన్గా?
సో ఎస్జే సూర్య గారి గురించి మనం చెప్పాల్సిన అవసరం లేదు, ఆయన ఏ సినిమా అయినా సరే వందకు వంద మార్కులు వేసేయచ్చు అనమాట. సో ram charan గారి యాక్టింగ్ పక్కా పెడితే కనుక ఎస్జే సూర్య గారిది అయితే మనం చూసుకోవాల్సిన అవసరం లేదు. సో తమిళ్లో ఆయన్ని నట రాక్షసుడు అంటారు. సో స్పైడర్లో ఆయన యాక్టింగ్ మనం చూసాము, వందకు వంద మార్కులు. సో ఎస్జే సూర్య గురించి మనం మాట్లాడుకోవడం బెటర్, ఎందుకంటే ఆయన గురించి మనం చెప్పాల్సిన అవసరం లేదు, అల్టిమేట్ యాక్టర్ ఆయన.